భర్తలకు మాత్రమే ఈ మంచి మాటలు ఇతరుల ముందు ఆమెను గౌరవిస్తూ మాట్లాడండి ఆవిడ సమస్యలు చెబుతున్నప్పుడు పేపర్ చదవడం ఆపండి ఆవిడ చూస్తున్న టీవీ ఛానల్ మార్చకండి ఆమె అలసిపోయినప్పుడు వంటలో సాయం చేయండి చేసిన కూర నచ్చకపోతే నువ్వు చేసినట్లు లేదేమిటి అనండి బాత్రూమ్ క్లీనింగ్ మీరే బాగా చేయగలరని గుర్తించండి ఆమె పుట్టినరోజు గుర్తు గ్రీట్ చేయండి మీరిద్దరూ ప్రశాంతంగా మాట్లాడుకుంటున్నప్పుడు ఫోన్ ఎత్తకండి రాత్రి ఆలస్యమైతే ముందుగా ఫోన్ చేసి చెప్పండి పిల్లలకన్నా ఆమె ముఖ్యమని పిల్లలకు తెలిసేలా ప్రవర్తించండి ఉదయం ఆమెకన్నా ముందుగా లేస్తే కాఫీ కలపండి వారానికి ఒకసారైనా బయటికి రెస్టారెంట్కి తీసుకువెళ్ళండి ఆమె మూడు బాగా లేనప్పుడు ఏమి జరిగిందని అడగండి ఆమెతో బయటికి వెళ్ళినప్పుడు దిక్కులు చూడకండి వారానికి నాలుగు సార్లైనా ఆమెతో కలిసి భోజనం చేయండి సారీ చెప్పడం అలవాటు చేసుకోండి మీ వాళ్లకు ఏదైనా ఇవ్వాలనుకున్నప్పుడు ఆమెకు చెప్పండి నిద్ర లేవగానే పక్క బట్టలు మీరే సర్దండి హోటల్కు వెళ్ళినప్పుడు మెనూ కార్డు ఇచ్చి ఆర్డర్ ఇవ్వమనండి ఆమె ఇంగ్లీష్లో వీక్ అయితే తప్పని సరిదిద్ది ఎంకరేజ్ చేయండి ఆమెకు తలనొప్పిగా ఉంటే అమృతాంజం రాయండి ఆమె సమస్యలు చెబుతున్నప్పుడు టీవీ టీవీకేసి చూడకండి ఇవన్నీ చేసినా నా భర్త చాలా మంచివాడు అంటుందని మాత్రం ఎక్స్పెక్ట్ చేయకండి ఓకే